Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, సో గత మూడు రోజుల నుంచి జరిగిన చాటింపు, తర్వాత బైరాగి వేషం, తర్వాత బండ వేషం చూసాం కదా. ఈరోజు వచ్చేసి తోట వేషం అన్నమాట. సో ఈ తోట వేషం ఎలా వేస్తారు, ఏంటి, ఎలా టెంపుల్కి వెళ్ళాలి అనేది ఇవాళ మన వీడియో అన్నమాట. అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ రైట్ సైడ్లో ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. సో ఒక చిన్న లైక్తో నా ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గంగమ్మ టెంపుల్ మొత్తం వీడియో అయితే తీసానమాట, బట్ ఎప్పుడు పోస్ట్ చేయాలన్నది కొంచెం ఆలోచిస్తున్నాను. సో ఈరోజు తోట వేషం ఏంటంటే, నల్లటి బొగ్గును తీసుకొని బొగ్గు నూరి బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటారు. చేసుకొని దాన్ని మొత్తం అప్లై చేసుకుంటారనమాట. అప్లై చేసుకొని లైక్ దొంగల్లాగా, అంటే ఫోర్ ట్వంటీ అని నంబర్స్, తర్వాత దొంగలకి సంబంధించిన నంబర్స్, తర్వాత స్కెల్టన్ లాగా బ్లాక్ కలర్ మొత్తం ఒంటికి పూసేసుకొని స్కెల్టన్ లాగా వైట్ తోటి బోన్స్ కదా కనిపిస్తాయి చూడండి, అలా బాడీని డెకరేట్ చేసుకుంటారనమాట డిఫరెంట్ డిఫరెంట్గా. చాలా బాగుంటుంది తోట వేషం. నల్లటి ఆకారంలో ఇంకా తెల్లగా అస్థిపంజరం లాగా, లైక్ చూడ్డానికి మనం దూరం నుంచి చూస్తే అస్థిపంజరం లాగా కనిపించే విధంగా రెడీ అవుతారనమాట. ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే నల్లటి బొగ్గు మొహానికి పూసుకొని తెల్లటి చుక్కలు పెట్టుకుంటారనమాట జనరల్గా. ఇంకా యూత్ అండ్ ఇంకా పిల్లల జోలికి వస్తే ఇంకా అదే స్కెల్టన్ లాగాను డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళకి నచ్చిన బొమ్మలు లేకపోతే నంబర్స్, నేమ్స్ ఏదో ఒకటి వెనకాల రాసుకుంటారనమాట. వీపు వెనకాల, లేదు స్లేట్స్ పైన నంబర్స్ కూడా రాసుకొని, లేదు వాళ్ళ మెసేజెస్ రాసుకొని మెళ్ళో వేసుకుంటారనమాట. మెయిన్లీ ఈ వేషం వేసుకున్నప్పుడు వచ్చేసి వేప ఆకుతోటి మాల చేసుకొని వేసుకుంటారనమాట. సో సాయంత్రం వేళ ఈ వేషం వేసుకొని అమ్మవారి గుడికెళ్ళి గుడికెళ్ళి మొక్కు చెల్లించుకొని అమ్మవారి పాదాలు ఉంటాయి మనకి గుడి ముందరే, ఆ పాదాల పైన ఉప్పు ప్యాకెట్ అనేది తీసుకెళ్ళి ఉప్పుని పాదాలు మొత్తం పరిచేస్తారనమాట. పరిచేసి ఇంకా శూలానికి నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు అనేది గుచ్చుతారు. గుచ్చి కర్పూరం వెలిగించి ఇంకా అమ్మవారికి మొక్కు తీర్చుకొని ఇంకా ఫైనలీ మూడు ప్రదక్షిణలు చేసి ఇంటికి రిటర్న్ అనేది అవుతారనమాట. సో ఇది తోట వేషము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి దొరవేషం ఉంటుంది. దొరవేషం గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అండ్ ఇంకా జాతర విశేషాలు వచ్చేసి చాలా ఉన్నాయి, అది నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటుంటాను. అండ్ షార్ట్ వీడియోస్లో నేను కొన్ని మన జాతరకి సంబంధించిన విశేషాలు కూడా పోస్ట్ చేస్తున్నాను. Don't miss to watch. Daily morning, afternoon, evening videos అనేది అప్డేట్ అవుతూ ఉంటాయి జాతర అయ్యేంత వరకు. జాతర తర్వాత Only one video per day. So miss చేయొద్దండి, వీడియోస్ ఖచ్చితంగా చూడండి. ఇంకా రాను రాను వీడియోస్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Thanks for watching and see you soon. Next వీడియోలో మీట్ అవుదాం. Until then, bye bye.
Bye.